శ్వేత స్వతరోపనిషత్తు చతుర్థాయం మొదటి పద్యం ఆ తల్లి గురించి ఏం చెప్పిందంటే, రంగు లేనిది, బహువిధ శక్తి కలది, సృష్టిని అంతం చేసే ప్రక్రియలో అనేక రంగుల్ని సృష్టించేది, అన్నీ ఉద్భవించేది తన్నుండే, అన్నీ కలిసిపోయేది తనలోనే, తనే మనకి శుభాన్ని అవగాహనని కల్పించేది ఆది పరాశక్తే, ఆదిశక్తే అని నిరూపించింది. సనాతని పూర్వజ ఈ సృష్టి ప్రారంభం కంటే ముందు నుండి వెలిసి ఉండే సమస్త జీవుల్లో జీవశక్తిగా, చైతన్య శక్తిగా, ముఖ్య ప్రాణశక్తిగా, కుండలిని శక్తిగా వెలిసి ఉండి సమస్త విశ్వమునకు కారణభూతమైన జగన్మాతను మనము ఆదిశక్తి అనే నామంతో భక్తితో నిత్యం జపం చేయడం ద్వారా ఆ ఆదిశక్తి దయ వల్ల మనకి కూడా సర్వశక్తులు లభిస్తాయి. సర్వశక్తులు అంటే మన శరీరము నిశ్శక్తము అవ్వకుండా, అంటే శక్తి లేకుండా అవ్వకుండా ఆ తల్లి మనని కాపాడుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల పదిహేనవ నామము ఆదిశక్తి. ఆదిశక్తి అంటే అర్థం ఏంటి? ఆది అంటే మొట్టమొదటిగా, శక్తి అంటే శక్తి స్వరూపిణి, జగన్మాత సనాతని పూర్వజ. ఆమె పుట్టుక గురించి తెలిసిన వారు ఎవరూ లేరనమాట. మూల ప్రకృతి స్వరూపిణి కావటం వలన అన్నిటికీ మూల కారణంగా మొట్టమొదటి నుంచి వెలిసి ఉన్న శక్తి స్వరూపిణి సాక్షాత్తు జగన్మాత. ఎనభై నాలుగు లక్షల చరాచర జీవరాశులు, స్థావర జంగమ పదార్థాలతో కూడిన ఈ సమస్త విశ్వమును, సమస్త దేవతాగణమును, గ్రహాలను, నక్షత్రాలను, పాలపుంతలతో కూడిన ఈ సమస్త ఖగోళ విశ్వమును సృష్టించిన అధికారణభూతమైన ఆదిశక్తియే పరదేవత అయిన లలితాంబిక. శక్తులన్నిటికంటే ముందు ఉన్నది కాబట్టి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టి స్థితిలయ కార్యాలు నిర్వహించడానికే సృష్టించి వారికి కార్యనిర్వహణలో సహాయపడుటకు త్రిమాతలైన లక్ష్మి, పార్వతి, సరస్వతులను తన అంశారూపములుగా సృష్టించింది ఆదిశక్తి. మహాకవి పోతన గారు తన భాగవత గ్రంథాన్ని ప్రారంభించే ముందు ఆదిశక్తి అయిన అమ్మను ఏ విధంగా కీర్తించారంటే, సప్త మాతృకలను కన్నా గొప్పదైనటువంటి అమ్మ, ముగ్గురు అమ్మలైన లక్ష్మీ, పార్వతి, సరస్వతులకు మూలమైన అమ్మ, ఎంతో పెద్ద అమ్మ, దేవతల శత్రువులైన రాక్షసుల తల్లుల కడుపుల్లో అలజడి పుట్టించిన అమ్మ, తనను మనసులో తలుచుకున్న దేవతల తల్లుల మనసులో ఉండే అమ్మ, మా తల్లి అయిన దుర్గమ్మ కరుణతో నాకు కవిత్వంలో పటుత్వమైన సంపదలను ప్రసాదించుగాక అని రాశారు. ఈ విధమైన ప్రార్థన పోతన గారు చేయబట్టే కళాత్మిక, కళానాథ, కావ్యాలాప వినోదిని అయిన జగదంబ ఆయనకు కవిత్వంలో అంతటి పటుత్వాన్ని ప్రసాదించింది. జీవులకు ఉన్న జాగృత, స్వప్న, సుషుప్త, తురీయావస్థల్లో ఆ తల్లి ప్రాణశక్తిగా, చైతన్య రూపిణిగా కొలువై జీవులందరినీ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అమ్మ అన్న పిలుపే మధురమైతే అమ్మలగన్న అమ్మ అయిన జగదీశ్వరి లలితాంబిక తలిపే మధురాతి మధురం అన్నమాట. సకల జీవుల్లోనూ ఉండే సహజ దయా స్వభావం మాతృదేవతలు అమ్మలగన్న అమ్మ అయిన జగదీశ్వరి లలితాంబిక తలిపే మధురాతి మధురం. సకల జీవుల్లో ఉండే సహజ దయా స్వభావం మాతృదేవతలు. ఆ తత్వాన్ని మన మనసుల్లో నిద్ర లేపే అనుగ్రహం అందించే తల్లి ఆ జగదంబే కదా. ఈ సమస్త విశ్వానికి కారణభూతురాలైన ఆదిశక్తి ఇచ్ఛాస్వరూపురాలు. పూర్వం ఈశ్వరుడు జగదీశ్వరి ప్రేరణతో సృష్టిగా వ్యక్తమవుదామనే ప్రేరణ కలిగి తన్ను తాను రెండుగా విభజించుకున్నాడు. ఆ సమయంలో పరబ్రహ్మ స్వరూపం నుంచి ఆవిర్భవించింది పరమేశ్వరి. ఈ నామరూపాత్మకమైన జగత్తు అంతా కూడా ఆ ఆదిశక్తి నుంచే ఆవిర్భవించింది. తనలోనే అన్ని శక్తులు కలిగి ఉండటం చేత ఆ తల్లి మూలశక్తి, ప్రాణశక్తి, చైతన్య శక్తిగా ఉంది. అహమస్మి ప్రథమజా ఋతస్య, నేను సత్యము కన్నా ముందు ఉన్నదానను, సృష్టికి ముందుగా ఉన్న బ్రహ్మమును నేనే అని అర్థం. సాకాష్టాసా పరాగతి, బ్రహ్మజ్ఞానము చే సాధించవలసిన అవధిని కూడా నేనే. నన్ను చేరుటియే జీవుల అంతము అంతిమ లక్ష్యము. మలరహితమైన కేవల నిర్మల స్వరూపిణి పావనమూర్తి ఆదిశక్తే కదా. తనకు మించినదేదీ లేదు. శ్రీమాతే ఆదిశక్తి. అటు బ్రహ్మాండమును కానీ ఇటు పిండాండమును కానీ ఏ శక్తులైనా కానీ చైతన్య శక్తి ఉంటేనే కానీ ఆవిర్భింపలేవు. కనుక చైతన్య శక్తి అయిన ముఖ్య ప్రాణశక్తియే ఆదిశక్తి. సృష్టికే కాక సకల మార్పులకి కూడా శక్తే మూలం. శక్తే దైవత్వానికి ఉనికి, శక్తే విముక్తి. మానసిక ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే శక్తి యొక్క రూపాంతరమైన కుండలిని శక్తికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ ఆధారం అవసరం లేకుండా స్వతంత్రంగా ఉండటంలోనూ సమస్త సృష్టిపై ఆధారితమై ఉండటంలోనూ శక్తే కీలకం వహిస్తుంది. ఈ సమస్త విశ్వంలో అణు అణువులోనూ నిబిడీకృతమై ఉండి సకల జీవుల మనుగడకు ఆధారభూతురాలైన ఆదిశక్తి మనందరికీ కూడా వందనీయురాలు. శ్వేత స్వతరోపనిషత్తు చతుర్థాయం మొదటి పద్యం ఆ తల్లి గురించి ఏం చెప్పిందంటే, రంగు లేనిది, బహువిధ శక్తి కలది, సృష్టిని అంతం చేసే ప్రక్రియలో అనేక రంగుల్ని సృష్టించేది, అన్నీ ఉద్భవించేది తన్నుండే, అన్నీ కలిసిపోయేది తనలోనే, తనే మనకి శుభాన్ని అవగాహనని కల్పించేది ఆది పరాశక్తే, ఆదిశక్తే అని నిరూపించింది. సనాతని పూర్వజ, ఈ సృష్టి ప్రారంభం కంటే ముందు నుండి వెలిసి ఉండే సమస్త జీవుల్లో జీవశక్తిగా, చైతన్య శక్తిగా, ముఖ్య ప్రాణశక్తిగా, కుండలిని శక్తిగా వెలిసి ఉండి సమస్త విశ్వమునకు కారణభూతమైన జగన్మాతను మనము ఆదిశక్తి అనే నామంతో భక్తితో నిత్యం జపం చేయడం ద్వారా ఆ ఆదిశక్తి దయ వల్ల మనకి కూడా సర్వశక్తులు లభిస్తాయి. సర్వశక్తులు అంటే మన శరీరము నిశ్శక్తము అవ్వకుండా, అంటే శక్తి లేకుండా అవ్వకుండా ఆ తల్లి మనని కాపాడుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.